Mahabharat కథా సంగ్రహం. శంతను చక్రవర్తి చనిపోయాక చిత్రాంగదుడు హస్తినాపురానికి రాజయ్యాడు. తర్వాత విచిత్రవీర్యుడు రాజయ్యాడు. విచిత్రవీర్యుడికి ఇద్దరు కుమారులు, ధృతరాష్ట్రుడు, పాండు. పెద్దవాడైన ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు కావటం వల్ల తమ్ముడు పాండు సింహాసనం అధిష్ఠించాడు. పాండురాజు తన పరిపాలనా కాలంలో ఒక తప్పు చేసి ప్రాయశ్చిత్తం కోసం తన ఇద్దరు భార్యలతో కలిసి అడవులకు పోయాడు. అక్కడ చాలా కాలం పాటు జపం తపం చేస్తూ కాలం గడిపాడు. వీరంతా అడవుల్లో ఉన్న కాలంలోనే పాండురాజు భార్యలైన కుంతి, మాద్రి ఐదుగురికి జన్మ ఇచ్చారు. వీరినే పంచపాండవులు అని పిలిచేవారు. వీరి అరణ్యవాసంలోనే పాండురాజు మరణించాడు. పసివాళ్ళైన ఆ ఐదుగురిని అడవుల్లోని మునులు పోషించారు. ఈ ఐదుగురిలో పెద్దవాడైన యుధిష్ఠిరుడికి 16 సంవత్సరాలు వచ్చాయి. అప్పుడు మునులు పాండవులను హస్తినాపురం తీసుకుని వెళ్ళి భీష్ముడికి అప్పగించారు. స్వల్పకాలంలోనే పాండవులందరూ వేద వేదాంగాలు, ఇతర విద్యలు, కళల్లో ప్రావీణ్యం సంపాదించారు. రాజోచితమైన అన్ని విద్యల్లోనూ ప్రవీణులయ్యారు. అంధుడైన ధృతరాష్ట్రుడి కుమారులైన కౌరవులకు పాండవుల పట్ల అసూయ, ఓర్వలేనితనం ఏర్పడ్డాయి. అందువల్ల కౌరవులు పాండవులను అనేక విధాలుగా హింసించే ప్రయత్నం చేశారు. పెద్దైన భీష్ముడు మధ్యవర్తిగా కురుపాండవుల మధ్య స్పర్ధలు లేకుండా ఓ దారికి తెచ్చాడు. దీని ప్రకారము పాండవులు ఇంద్రప్రస్థం రాజధానిగా, కౌరవులు హస్తినాపురం రాజధానిగా చేసుకొని వారి వారి రాజ్యాలను పాలించుకుంటున్నారు. కొంతకాలం తర్వాత అప్పటి క్షత్రియ నిబంధనలను అనుసరించి కౌరవులకు పాండవులకు మధ్య పాచికల ఆట జరిగింది. కౌరవుల పక్షాన ఆడుతున్న శకుని జూదములో పాండవ యుధిష్ఠిరుని ఓడించాడు. ఈ ఓటమి కారణంగా పాచికల ఆట షరతుల ప్రకారం 13 ఏళ్ల పాటు పాండవులు దేశాన్ని వదిలిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. 12 ఏళ్ల పాటు వనవాసం, ఏడాది పాటు అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. ఇది పూర్తి చేసుకొని బయటకు వచ్చిన పాండవులు మళ్ళీ వచ్చి తమ రాజ్యాంగం తమకివ్వాలని దుర్యోధనుని కోరారు. దుర్యోధనుడు ఇదివరకే పాండవుల రాజ్యం ఆక్రమించడంతో తాను ఇవ్వబోనని పాండవులకు తేల్చి చెప్పాడు. దీంతో కురుపాండవుల మధ్య యుద్ధం జరిగింది. పాండవులు దుర్యోధనుణ్ణి ఓడించి తమ తండ్రి నెలకొల్పిన రాజ్యాన్ని తిరిగి పొందారు. పాండవులు రాజ్యాన్ని 36 సంవత్సరాలు పాలించారు. తర్వాత వారి మనుమడు పరీక్షిత్తుడికి రాజ్యం ఇచ్చేసి నారదుస్తులు ధరించి భార్య ద్రౌపదితో అరణ్యాలకు వెళ్ళిపోయారు. ఇదే Mahabharat కథ. పురాతన అద్భుత ఇతిహాసాలతో ధర్మమార్గ ఉపదేశకతలుగా పాండవుల జీవితంలోని హెచ్చుతగ్గులు వివరించబడ్డాయి. Mahabharat నిశ్చయంగా లెక్కించవీలులేని ముత్యాలు, మణులు వంటి మహాసముద్రం వంటిది. ఈ Mahabharat, రామాయణం కలిసి మన మాతృభూమికి నిరంతరం జలమిచ్చే యంత్రముల ధర్మబోధక అంశాలు, జ్ఞానవృద్ధిని కలుగజేసే అంశాలు మనకు అందిస్తాయి, అందిస్తున్నాయి కూడా.